ఏంటంటే పచ్చి కారాన్ని యూజ్ చేసేస్తూ ఉంటారు. దానిపైన కూరకారం అని రాసిపెట్టి ఉంటారు, కానీ అది నిజమైన కూరకారం కాదండి, గొడ్డు కారం అంటారు కదా అది. సో అసలైన కారాన్ని పల్లెటూరులో ఎలా తయారు చేస్తారో ఈరోజు మా అమ్మ చూపిస్తుంది. సో ఈ కారాన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా ఎండుమిరపకాయలను కొనుక్కొని తెచ్చుకొని ఈ విధంగా ఎండలో ఎండబెట్టుకోవాలి. మనం ఎంత బాగా ఎండలో ఎండబెట్టుకుంటే అంత బాగుంటుంది కారం అనేది. మేమైతే హైదరాబాద్లో ఉంటాం కదా, మాకు సంవత్సరానికి సరిపడా ఇలా ఇచ్చేస్తూ ఉంటారు. ఇలా చింతపండుని కూడా ఎండబెట్టి పిక్క తీసేసిస్తారు. ఇలా మనం ఎండుమిరపకాయలను కూడా ఎండబెట్టేసుకోవాలి. ఇలా ఎండబెట్టుకునే ఎండుమిరపకాయలతోటి మనం కారాన్ని తయారు చేసుకుంటాం. మొత్తం అన్ని ఎండుమిరపకాయలని మా అమ్మ అయితే తయారు చేసేస్తుంది. మొత్తం మాకు 10 కేజీల వరకు కారాన్ని తయారు చేస్తుంది. అందరికీ 2 కేజీల చొప్పున సర్దేసి ఇచ్చేస్తుంది అనమాట సంవత్సరానికి సరిపడా. ఈ విధంగా మనం ఎండుమిరపకాయలని ఎండబెట్టేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు ఒక రోజంతా ఎండిపోయిన తర్వాత ఇలా తొడిమెలు తీసేసుకోవాలి. ఇలా తొడిమెలు తీసేసుకున్న ఎండుమిరపకాయలను కూడా నెక్స్ట్ డే మళ్ళీ ఎండబెడతారు. మనకి ఎండుమిరపకాయలు ఇలా పట్టుకొని ఇలా కదిపి చూస్తే మనకి సౌండ్ అనేది రావాలి. అలా మంచి సౌండ్ వచ్చి ఇలా ఇరిచినప్పుడు ఇరిగిపోయాయి అనుకోండి, మనకి ఎండుమిరపకాయలు అనేవి బాగా ఎండిపోయినట్టు. ఈ విధంగా మనం ఇరిచినప్పుడు ఎండుమిరపకాయలు అనేవి ఇలా ఇరిగిపోయి అందులోని గింజలు అనేవి బయటకు వచ్చేస్తాయి. ఇక వీటితో పాటు 5 కేజీల ఎండుమిరపకాయలకి కేజీ ధనియాలు, పావు కేజీ జీలకర్ర, అలాగే 50 గ్రాముల ఓంట్లు, అలాగే 50 గ్రాముల మెంతులు పడతాయి. మనకి వీటిని లైట్గా ఫ్రై చేసుకొని వీటిని మనం ఒక 2 అవర్స్ పాటు ఇలా ఎండలో ఎండబెట్టుకోవాలి. అలాగే ఉప్పును కూడా కాసేపు ఎండలో ఎండబెట్టుకోవాలి లైట్గా ఫ్రై చేసుకొని. ఇలా మనకి ఎండుమిరపకాయలు అయితే ఎండిపోతాయి కదా, ఇలా ఎండిపోయిన ఎండుమిరపకాయలు ఉంటాయి కదా, వీటిని మనం మరపెట్టించేసుకుంటాం. పూర్వం అయితే రోకళ్ళతో దంచేవారు రోళ్లలో, కానీ ఇప్పుడు ఎవరికి ఓపిక లేదు కదా, అలా దంచేవాళ్ళు రావడం లేదు, మనుషులను పెట్టి చేయించేవారు అప్పట్లో. ఇలా ఎండిపోయిన ఎండుమిరపకాయలని ఈ విధంగా లైట్గా క్రష్ చేసుకోవాలి. ఇలా దంచేసుకోవడం వల్ల ఏంటంటే ఎక్కువ క్వాంటిటీ పడుతుంది మనకి సంచి అనేది. ఇందులో ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, ఓంట్లు, అలాగే మెంతులు ఉన్నాయి కదా, వాటిని ఇందులో యాడ్ చేసేస్తారు. మనం ఇందాక ఎండుమిరపకాయలను దంచి పెట్టుకున్నాం కదా, అందులో యాడ్ చేసేసుకోవాలి. ఇక ఇందులో ఒక టీ గ్లాస్ తోటి ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. నేను 5 కేజీల క్వాంటిటీకి చెప్తున్నాను. ఒక టీ గ్లాస్ ఉప్పుని లైట్గా ఫ్రై చేసుకుని ఎండబెట్టుకున్న దాన్ని యాడ్ చేసుకున్నాం. అలాగే ఇది వచ్చి హాఫ్ కేజీ పసుపు. మనకి కేజీకి 100 గ్రాముల పసుపు పడుతుంది కాబట్టి ఇది 5 కేజీలు కాబట్టి మనకి ఇక్కడ హాఫ్ కేజీ పసుపు తీసుకుంటున్నాం. వీటన్నిటిని కలిపి మరపట్టించేసుకోవాలి.
ఈ విధంగా మరపట్టించుకున్న తర్వాత ఇంటికి తీసుకొస్తారు కదా, అది కొంచెం వేడిగా ఉంటుంది. వేడిగా ఉన్న దాన్ని మనకి ఒక పూట మొత్తం ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవచ్చు. గట్టు వస్తుందంటే ఫ్యాన్ వేయకుండానే ఒక పక్కకి ఇలా ఆరబెట్టేస్తారు. ఇక ఇవి వచ్చేసరికి వెల్లుల్లిని కూడా కారంలో మిక్స్ చేస్తారు. ఇలా వెల్లుల్లిని ఇలా తొడిమెలు తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వెల్లుల్లిని కూడా మనం ఒక 1 అవర్ పాటు ఎండలో పెట్టుకుంటే మనకి అవి పచ్చి ఏమైనా ఉంటే కొంచెం ఆరిపోతుంది. ఈ విధంగా తొడిమెలు తీసేసుకోవాలి. మనకేంటంటే కంప్లీట్గా వీటి తొక్కలు తీయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మా అమ్మ చూపిస్తున్నట్టు లైట్గా తొక్కలు తీసుకుంటే సరిపోతుంది. అంటే ముచ్చుకులు అంటాం కదా, అటువైపు ఇటువైపు ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అన్నీ చేసి పెట్టుకోవాలి. దీనికి క్వాంటిటీతో పనేం లేదు, ఒక 100 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు ఒక 5 కేజీలకి. ఈ విధంగా తీసి పెట్టేసుకొని వీటిని ఒకసారి చెరుక్కోవాలి చాట్లో వేసుకొని. అప్పుడు ఏదైనా చిన్న చిన్న పొట్టు ఉంటే కనుక అది ఎగిరిపోతుంది. చూసారా, ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా మనం ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు ఆల్రెడీ ఆరబెట్టుకున్న కారం ఉంది కదా, ఆ కారాన్ని ఈ విధంగా జల్లెడ పట్టేసుకుంటారు మళ్ళీ ఇంకొకసారి. ఎందుకు అంటే అందులో ఏమైనా డస్ట్ ఉన్నా మిల్లుకి సంబంధించినవి ఏవైనా అందులో కలిసే ఛాన్సెస్ ఉంటాయి కదా, అలా ఉంటాయనే డౌట్తో ఈ విధంగా ఒకసారి జల్లెడ పట్టేసుకుంటాం. ఇవన్నీ ప్యాక్ చేసే ముందు మా అమ్మ చేసే పనులు అనమాట. ఈ విధంగా చేసినప్పుడు మనకి కొంచెమైనా మురాలు అనేవి వస్తాయన్నమాట. అంటే చూడండి, మనం పిండి జల్లించుకునే ఏదన్నా వేస్టేజ్ కాదు ఇదైతే, ఈ విధంగా వస్తాయి. దీన్ని మళ్ళీ కాసేపు ఎండలో పెట్టి మళ్ళీ మనం మిక్సీలో వేసేసుకుంటే ఇంట్లో ఉన్న మిక్సీలో నార్మల్గా కారం అయిపోతుంది. దీన్ని మొత్తాన్ని మళ్ళీ కారంలో కలిపేస్తారు. అప్పుడు ఈవెన్గా ఉంటుందన్నమాట పొడి మొత్తం, మనకి కారపొడి మొత్తం. ఇప్పుడు ఇందులో ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి ఉన్నాయి కదా, ఆ వెల్లుల్లిని ఇందులో యాడ్ చేస్తుంది. నేను చెప్పాను కదా 10 కేజీలకి చేస్తుంది అని, అందుకని సగం వెల్లుల్లిపాయలని ఈ 5 కేజీల్లో యాడ్ చేస్తుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒకసారి మొత్తంగా కలిపేసుకోవాలి. వెల్లుల్లిని యాడ్ చేసుకోవడం వల్ల మనకి కారం అనేది పాడవదు, సంవత్సరం పాటు చక్కగా నిలువ ఉంటుంది. అలాగే కారానికి కూడా మంచి సువాసన అనేది వస్తుంది. మీరు ఇక్కడ గమనించినట్టయితే చాలా కర్రీస్లో నేనైతే పసుపుని యాడ్ చేయను. ఎప్పుడు కూడా ఏంటంటే మా అమ్మ కారంలోనే పసుపుని మిక్స్ చేసేస్తుంది, అందుకే సపరేట్గా నేనైతే పసుపుని యాడ్ చేయను. ఈ విధంగా మాకు ఎవరి డబ్బాల్లో వాళ్ళకి మా అమ్మ సర్దేస్తుంది. ఇలా డబ్బాలో సర్దేసి ఇచ్చేస్తే మేము కొంచెం డబ్బాలోకి తీసుకొని పక్కన పెట్టుకొని మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం.
ఎప్పుడు కూడా కారాన్ని డబ్బాలో వేసిన తర్వాత ఈ విధంగా నొక్కేసి ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా మనం గట్టిగా నొక్కి పెట్టుకోవాలి. అప్పుడు మనకి పురుగు పట్టడం కానీ లేదా పాడవడం కానీ అలాంటిది ఏది ఉండకుండా మనకి సంవత్సరం పాటు ఇది ఫ్రెష్గా ఉంటుంది కారం అనేది. ఇక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడం వల్ల కలర్ అనేది కూడా మారదనమాట. అలాగే ఊర్లో ఏంటి అంటే తోట దగ్గరికి వెళ్ళి మిరపకాయలు తెంచుకొని తెస్తామన్నమాట. అక్కడే తెంచి అమ్ముతారు వాళ్ళు. దానివల్ల ఏంటంటే మనకి కలర్ వేసిన ఎండుమిర్చి అనేది కాకుండా మంచి ఎండుమిర్చి మనకు దొరుకుతుంది. ఈ విధంగానే ఎవ్రీ ఇయర్ కారం అనేది తయారవుతుంది మా ఇంట్లో. అంతేనండి, మనకైతే సంవత్సరం పాటు నిలవ ఉండే స్వచ్ఛమైన అలాగే హెల్దీ కారం అనేది తయారైపోయింది. ఈ విధంగా కారం తయారు చేసుకున్నట్లయితే మనకి అల్సర్ కానీ గ్యాస్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ రావు. ఎప్పుడు కూడా బయట కారం అనేది మనకి అన్హెల్దీయే. ఈ విధంగా కారాన్ని మీరు కూడా ట్రై చేయండి. అలాగే కర్రీస్లో టేస్ట్ అనేది కూడా డిఫరెన్స్ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియోని. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.